Meena రాశి వారికి గడిచిన 4 వారాల కంటే కూడా ఈ వారం చాలా బాగుందని చెప్పచ్చు. వ్యాపారపరంగా మంచి లాభాలు తెచ్చిపెట్టే విధంగా ఉంటుంది. చేసే పనిలో కూడా కష్టం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాల పరంగా స్థిరత్వం లభిస్తుంది. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. సంతానపరంగా కూడా చాలా చక్కగా ఉందని చెప్పచ్చు. రాశ్యాధిపతి దశమాధిపతి అయిన గురువు చతుర్థంలో ఉన్నారు. కంబస్ట్ నుంచి నార్మల్ పొజిషన్కి వస్తారు. కాబట్టి స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. భూములు కొనుగోలు లేదా అమ్మకాల విషయంలో జాప్యం జరగకుండా ముందుకు సాగుతుంది. మీరు ఏదైతే సంకల్పం చేశారో అది నెరవేరుతుంది. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారాల విషయంలో ఇతరులు జోక్యం చేసుకోకుండా మీకు మీరుగానే సొంత నిర్ణయాలు తీసుకోవడం చెప్పదగినది. 10 మంది 10 రకాలుగా సలహాలు ఇస్తుంటారు. ఎవరు తోచిన సలహాలు వాళ్ళు ఇస్తారు. కానీ అవన్నిటిని పక్కన పెట్టి మీకు మీరుగా చేసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి లాభిస్తాయి. జన్మరాశిలో శని నడుస్తోంది. శని మీకు బలంగా ఉన్నారు. అష్టక వర్గులో 3 పాయింట్లు ఉంటూ ఉంటే సర్వాష్టక వర్గులో 34 పాయింట్లతో ఉన్నారు. కాబట్టి ఏదైనా సరే మీ నిర్ణయానికి ఎవరు ఎదురు చెప్పరు. నడుస్తున్న దశ కూడా అలా చక్కగా ఉంది. సహోదరి సహోదరు మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం తొలగిపోతాయి. బంధుమిత్రులతో కలిసి, కుటుంబంతో కలిసి దైవ దర్శనాలు, విహారయాత్రలు చేస్తారు. కాలం చక్కగా గడుస్తుంది. ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం నెలకొంటుంది. అదేవిధంగా వివాహ సంబంధించిన విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సప్తమాధిపతి అయిన బుధుడు పంచమంలో రవితో కలిసి ఉన్నారు. చేదాకా వచ్చిన సంబంధాలు చేజారిపోవడం, లేదా మాకు నచ్చలేదని చెప్పడం, లేదా మనమే రిజెక్ట్ చేయడం ఇటువంటివి జరుగుతుంటాయి. వివాహ సంబంధ విషయాల్లో కొంతకాలం ఆగి తర్వాత సంబంధాలు చూడడం అనేది చెప్పదగినది. సంతానపరమైన విషయాల్లో కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కష్టే ఫలినట్టుగా మీ కష్టం తగిన ప్రతిఫలం లభిస్తుంది. విదేశాలకు ప్రయత్నం చేసేవారికి చక్కగా విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు. కాలం అనుకూలంగా ఉంది. వీసా విషయంలో, H1B విషయంలో, డాక్యుమెంట్ విషయంలో ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవి ఈ వారం తొలగిపోయే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా పై చదువుల కోసం వేరే స్టేట్స్ కావచ్చు లేదా విదేశాలు కావచ్చు, మంచి యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవడంలో మీకు మీరుగానే సాటి ఉంటుంది. మంచి యూనివర్సిటీలో సీట్ లభిస్తుంది. ఎడ్యుకేషన్ పరంగా చాలా అనుకూలంగా ఉంది. స్నేహితుల విషయంలో కూడా మీరు ఆచితూచి వ్యవహరిస్తారు. కష్టపడి చదివించారు తల్లిదండ్రులు, వారికి పేరు ప్రఖ్యాతలు తేవాలి, ఎటువంటి కలంకం తీసుకురాకుండా ఉండాలనే భావంతో ఉంటారు. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మీపై చూపించే ప్రేమ చాలా అరుదుగా ఉంటుంది. వారు మీకు ఏది కావాలంటే అది మీకు సపోర్ట్ చేయడం మీ మెట్టు ఉన్నతికి చేకూరుతుంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తోంది. వ్యాపార వృద్ధి చక్కగా ఉంటుంది. లాభ నష్టాలని పక్కన పెట్టి ముందుకు వెళ్ళాలని యోచిస్తారు. అయితే వ్యాపారంలో ఒక రూపాయి వస్తే 2 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. పొగడ్త గొప్ప అని నేను చెప్పలేను, అహంకారం కూడా నేను చెప్పలేను. నాకు నేనుగానే వెళ్ళాలి, నాకు ఎవరి సలహాలు వద్దు, ఒకరి సలహా నేను వినాల్సిన అవసరం ఏంటి, నేను బిజినెస్ చేయలేనా అనే ధోరణి మీకు ఉంటుంది. అది పక్కన పెట్టి వాస్తవ దృక్పథంతో ముందుకు వెళ్ళాలి, వాస్తవాలను గ్రహించాలి. అందరూ మిమ్మల్ని పొగిడి లాభం కోసం ప్రయత్నం చేస్తారు. వారు మిమ్మల్ని మోసం చేస్తున్నారనే విషయాన్ని గమనించకుండా ఎక్కడ పడితే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడం, మోసపోవడం జరుగుతుంది. ఇది అందరికీ కాదండి, కొంతమంది మటుకే. ఎందుకంటే మీన రాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శనిలో కొంతమందికి శని రాజయోగాన్ని ఇస్తాడు, కొంతమందికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వారికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, వాటి విషయంలో దూరంగా ఉండాలి. సినిమా ఫీల్డ్కి సంబంధించి, సినీ పరిశ్రమకు సంబంధించి, కాస్మెటిక్స్, డెంటిస్ట్, వైద్య వృత్తులు ఉన్న వారికి, చిరు వ్యాపారస్తులకు, ఆహార ధాన్య వ్యాపారస్తులకు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్కి, హోటల్స్కి చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. నీళ్ళ వ్యాపారస్తులకు, ఐస్ క్రీమ్ వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. పెట్టుబడి కరిగిపోయే పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఎక్కడికి పోతుందో పెట్టుబడి, ఎంత కష్టపడుతున్నాం, రూపాయి సంపాదిస్తున్నాం, కానీ ఇంటికి రూపాయి తీసుకెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. ఇంత సంపాదించి కూడా ఏమి తీసుకెళ్ళలేని భావన, బాధ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకుని అవలంబించినట్లయితే భవిష్యత్తు బాగుంటుంది. లేకపోతే ఇంకా అప్పుల్లో కూరుకుపోయే అవకాశం కూడా గోచరిస్తుంది. జాగ్రత్త వహించండి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయండి. చాతుర్మాసం ప్రారంభమైంది. విష్ణుమూర్తిని అన్ని విధాలుగా ఆరాధించడం, అలాగే శ్రావణ మాసం కూడా ప్రారంభం కాబోతోంది. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు ప్రతినిత్యం లక్ష్మీ తామర ఒత్తులతోటి దీపారాధన చేయండి. ఆరవరి కుంకుమ కావచ్చు, కుబేర కుంకుమ కావచ్చు, మొగుల పువ్వు కుంకుమ కావచ్చు, అమ్మవారిని ఆరాధించండి. ప్రతిరోజు ప్రతినిత్యం లక్ష్మీ అష్టోత్తరం పఠించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 1, కలిసి వచ్చే రంగు స్కై బ్లూ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు బుధవారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.